చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా టెన్త్ క్లాస్ వాళ్ళందరూ కూడా నిజంగా ఫస్ట్ అయితే అనుకోలేదు, కానీ చాలా తర్వాత చాలామంది రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి రావడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించారు. నేను కూడా అసలు వస్తానో రాను అనుకోలేదు. రావడానికి మీ అందరిని చూడడానికి చాలా ఆనందంగా ఉంది. పాత విషయాలు అయితే సార్ వాళ్ళు ఎన్ఎస్ఆర్ వచ్చినప్పుడు ఫస్ట్ నేను తెలుగు మాస్టర్ ఏమో అనుకున్నాను సార్ని చూసి. సార్ కూడా ఫస్ట్ రోజు క్లాస్లో రాగానే అదే అన్నారు, మీరు నన్ను చూసి తెలుగు మాస్టర్ అనుకుంటున్నారు, నేనైతే తెలుగు మాస్టర్ని కాదు, నేను ఎన్ఎస్ టీచ్ చేస్తాను అని చెప్పి సార్ ఇంట్రడ్యూస్ చేసుకోవటం నిజంగా నాకు చాలా నాకు ఇప్పటికీ గుర్తుంది. అయితే సారు నిజంగా ఎంత డెడికేషన్తో క్లాస్ చెప్తారంటే బయట ఎలా ఉన్నా సరే క్లాస్ మాత్రం చాలా పిన్ డ్రాప్ సైలెన్స్గా ఉంటుంది. సార్ చెప్పే ఆ వే ఆఫ్ టీచింగ్ కానీ సైలెన్స్గా డయాగ్రామ్స్ వేసి అందరికీ క్లీన్గా భలే ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అదేవిధంగా మ్యాథ్స్ కూడా సార్ కూడా టీచింగ్ చేసే విధానం చాలా బాగుంటుంది అనమాట. సారు చెప్పేటప్పుడు విన్న వాళ్ళని భలే అంటే దగ్గర తీసుకుని అట్లా కాదమ్మా ఇట్లా చేస్తూ ఉన్నప్పుడు హోంవర్క్ ఇచ్చి చేస్తూ ఉన్నప్పుడు సార్ చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తూ ఉంటారనమాట. చెప్ప ఇంకా ఇంకా చెప్పాలనిపించే నేర్పించాలి వీళ్ళకి అని అనిపిస్తుంది. విన్నోళ్ళనే ఇంకా సార్ వదిలేస్తారు, ఇంక పట్టించుకోరు మ్యాక్సిమం. రోజు హోంవర్క్ ఇచ్చి మళ్ళీ తర్వాత రోజు వచ్చి చూడటం చాలా నిజంగా సార్ దగ్గర నుంచి నేను మ్యాథ్స్ చాలా నేర్చుకున్నాను. ఎన్ఎస్ విషయంలో కూడా సార్ కూడా చాలా వే ఆఫ్ టీచింగ్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. ఆ డయాగ్రామ్స్ వేసి ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ ఎన్ఎస్. అదేవిధంగా మేము గేమ్స్ ఆడేటప్పుడు కూడా మాకు అప్పుడు విజేంద్ర ప్రసాద్ సార్ అని అంతకుముందు ఉండేవాళ్ళు. ఆయన నిజంగా మా నైన్త్ టెన్త్లో ఉంటారేమో, మంచిగా ఆడిస్తారేమో మమ్మల్ని, అంటే నేషనల్ లెవెల్లో తీసుకెళ్తారేమో అనుకుని మేము మంచి టీమ్గా ఫామ్ అయ్యామన్నమాట. ఆ టైంలోనే మేము నైన్త్ క్లాస్లో రాగానే ఆయన వెల్టూరు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ఆ తర్వాత మాకు అసలు గేమ్స్ ఆడించడానికి కూడా ఎవరు ఉండేవాళ్ళు కాదు. తర్వాత ఈ సార్ ఎన్ఎస్ సారును మాస్టర్ మురళీ సార్ వచ్చి నిజంగా కబడ్డీ కానీ లేకపోతే బేస్బాల్ సాఫ్ట్ బాల్ కానీ మేము అసలు మాకు అంతకుముందు తెలియదు బేస్బాల్ ఎలా ఆడాలో ఏంటి అనేది కూడా తెలియదు. మేము అప్పుడు ఆడి తర్వాత సార్ అన్నట్టు ఉల్లిప ఉల్లిపాయలు అనుకుంటా అప్పుడు వెళ్ళాము, టీమ్గా వెళ్ళామన్నమాట. మనోళ్ళు కూడా బాగానే ఆడారు, బాగా పర్ఫార్మ్ చేశారు. తర్వాత చెరుకుపల్లి మీద ఓడిపోయాం మనం, చెరుకుపల్లి మీద ఓడిపోయి వెనక్కి వచ్చేసేసాం. బాగా మన వాళ్ళు బాగా ఎఫర్ట్ చేశారు. భట్టిప్రోలు మీద అనుకుంటా సార్. ఇంకా అట్లా ఏమో తర్వాత నేషనల్ అంటే భట్టిప్రోల్లో కూడా మండల లెవెల్లో కబడ్డీ ఖోఖో ఆడతాను కూడా మన బ్యాచ్ నుంచి మన స్కూల్ నుంచి చాలామంది వెళ్ళారు. నిజంగా అవన్నీ గుర్తు చేసుకుంటా ఉన్నప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంది. మీ అందరిని ఇలా కలుసుకోవటం నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you sir.